Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, nagababu గారికి కేంద్ర మంత్రి పదవి అనేటట్టు మనకు ఒక సమాచారం అయితే వినిపిస్తుంది. అది ఎందుకు ఎలా అని మనం మాట్లాడుకుంటే, రీసెంట్గా కొద్ది రోజుల కిందట ఏదైతే nagababu గారు రాజ్యసభకు వెళ్ళబోతున్నట్లు ఏదైతే సమాచారం వచ్చిందో, మెయిన్గా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఏవైతే ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారో ఆ ముగ్గురు స్థానాల్లో కూడా ఇంకొక ముగ్గురిని, అంటే కొత్త వాళ్ళు ముగ్గురిని నామినేట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. అయితే దానికి సంబంధించిన ఏవైతే మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయో ఆ మూడు స్థానాలకి కూడా ఎన్నిక కింద డిసెంబర్ మూడో తారీఖు నుండి డిసెంబర్ పదో తారీఖు వరకు కూడా నామినేషన్ల ప్రక్రియ. అందులో ఈ మూడు స్థానాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా జనసేనకు ఒక సీటు ఖాయం, లేదు అని అంటే ఇంకొకటి ఎక్స్ట్రా పెరిగే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకనంటే గతంలో చాలా వరకు కూడా సీట్లు తగ్గించుకోవడం జరిగింది. మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మెయిన్గా ఇటు ఎంపీ స్థానాలే కానీ ఇటు అసెంబ్లీ స్థానాలే కానీ, అంటే ఎమ్మెల్యే స్థానాలే కానీ రెండు కూడా తగ్గించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే ఖచ్చితంగా జనసేన నుంచి ఖచ్చితంగా ఒక నేత మాత్రం కన్ఫర్మ్. ఆ నేత అనేది nagababu గారు. రెండోది ఖచ్చితంగా టీడీపీ నుంచి కూడా గల్లా జయదేవ్ గారు, మాజీ గుంటూరు ఎంపీ కాబట్టి లోక్సభ ఎంపీ అయినా ఇప్పుడు రాజ్యసభకు వెళ్ళబోతున్నారు. ఇంకో మూడో మనిషి అది జనసేనకు వస్తుందా లేదా బీజేపీకి వస్తుందా లేదా టీడీపీకి వస్తుందా అనేది ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. కానీ రెండు స్థానాల వరకు ఫిల్. అయితే ఇక్కడ జనసేనకు వచ్చిన ఒక్క స్థానం ఏదైతే ఉందో ఆ ఒక్క స్థానంలో nagababu గారు వెళ్తారని చాలా క్లియర్ కట్గా ఉంది. ఖచ్చితంగా ఆల్రెడీ మీడియా మొత్తం కూడా కోడైకి వస్తుంది. రాజ్యసభకు Nagababu clear, Pawan Kalyan one side planning అనేటట్టు వస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ రాజ్యసభ స్థానంతో పాటు, అంటే రాజ్యసభలో ఎంపీతో పాటు కేంద్ర క్యాబినెట్లోకి తీసుకునే ఛాన్స్ ఉందనేటట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకు అని అంటే రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్ జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా pawan kalyan చాలా తగ్గారు. అసలు ఆ ఎన్నికల్లో pawan kalyan తగ్గినంత, అంటే అంత కింద స్థాయి వరకు కూడా దిగి తనకి ఏవైతే సీట్లు కేటాయించుకున్నారో ఆ సీట్లు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు బట్టి ఆయన వదులుకోవాల్సి వచ్చింది. అందుకు నేపథ్యంగా మెయిన్గా మొన్న pawan kalyan గారు కూడా ఢిల్లీ టూర్ వెళ్ళడం జరిగింది రీసెంట్గా. అన్నకు దిశానిర్దేశం చేసి రాజ్యసభకు పంపడమే కాకుండా కేంద్ర క్యాబినెట్లో కూర్చునే స్థాయి వరకు కూడా తీసుకువెళ్ళాడు. ఇదంతా కూడా pawan kalyan ఒక ప్రీ ప్లాన్డ్ గేమ్ లాగా ప్లాన్ చేసి nagababu గారిని అక్కడ వరకు కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది అన్నట్టు మనకైతే సమాచారం వినిపిస్తుంది. ఇది ఎందుకు అని అంటే ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జనసేన తరపున ముందు మూడు ఎంపీ సీట్లు వచ్చినాయి. అందులో ఒకటి మచిలీపట్నం, రెండు కాకినాడ, మూడు అనకాపల్లి. ముందుగా కాకినాడ నుంచి nagababu పోటీ చేస్తారనేటట్టు చాలా వార్తలు అయితే వచ్చినాయి. కానీ చివరి నిమిషంలో టీ టైం అధినేత ఉదయ్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఆ సీట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ తర్వాత మెయిన్గా చూసుకుంటే అనకాపల్లి సీట్ నుంచి nagababu గారు పోటీ చేస్తారు, ఆల్రెడీ అనకాపల్లిలో ఇల్లు కూడా చూసుకున్నారు, కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. కానీ ఆ అనకాపల్లి సీటు కూడా బీజేపీ తరఫున సీఎం రమేష్ గారికి కొన్ని సందర్భాల్లో వదులుకోవాల్సి వచ్చింది. ఆయనకి అంటే ఆ సీట్ని ఆయనకి త్యాగం చేయవలసి వచ్చింది. కానీ ఆ సందర్భంలో చూసుకుంటే చాలా కొద్ది మందికి మాత్రమే, అంటే రాజకీయాల్లో ఎక్కువగా ఎవరైతే క్షుణ్ణంగా చూసి పరిశీలిస్తారో లేదా మీడియా వర్గాల్లో తిరిగే వాళ్ళకి మాత్రమే ఖచ్చితంగా ఇక్కడ సీటు వదులుకున్నారంటే nagababu గారికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద పీట పడుతుంది అనేటట్టు చాలా వరకు కూడా క్లారిటీ వచ్చింది. ఆ నేపథ్యంలోనే ఎప్పటి నుండో చూసుకుంటే ముందుగా టీటీడీ చైర్మన్ పదవి అనేటట్టు గతంలో చాలా వచ్చినాయి. కానీ ఆయన నేరుగా అదంతా కూడా అబద్ధం, నేను డివోషనల్ పర్పస్ కాదు అనేటట్టు ఆయన చాలా ఓపెన్ గా చెప్పడం జరిగింది. అంటే ఆయన కొంత నాస్తికుడు అనేటట్టు చెప్పడం జరిగింది. అంటే దేవుడి మీద అంత శ్రద్ధ పెట్టను అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. అది కూడా కాదు అనుకున్నారు. తర్వాత ఏదైతే రాజ్యసభ అని చెప్పి వార్తలు వచ్చినాయో అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఆ రాజ్యసభ నామినేటెడ్ పోస్ట్ అనేది ఖచ్చితంగా nagababu గారు వెళ్తున్నారు అనేటట్టు క్లారిటీ వచ్చింది. ఓన్లీ రాజ్యసభ నామినేటెడ్ సభ్యుడిని చేస్తే సరిపోతుందా? ఖచ్చితంగా pawan kalyan ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంత బలంగా నిలబడి ఎన్డీఏ కూటమికి ఇంత బలాన్ని ఇచ్చాడు, ఖచ్చితంగా తన వల్లే ఈరోజు నూట అరవై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ కూటమి అనేది ఇటు టీడీపీ కానీ బీజేపీ కానీ ఈరోజు అధికారంలోకి రాగలిగినాయి అంటే కేవలం ఒకే ఒక్క కారణం pawan kalyan. ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా pawan kalyan తన సత్తా ఏంటో కూడా పదకొండు స్థానాలకు ప్రచారం చేస్తే పదకొండు స్థానాలు కూడా గెలవడం జరిగింది. అంతటి ఇంపార్టెన్స్ ఉన్న pawan కళ్యాణ్కి, అంత త్యాగం చేసిన pawan కళ్యాణ్కి ఖచ్చితంగా కేంద్ర స్థాయిలో కూడా ఒక పరిమితి మించిన ఖచ్చితంగా తనకంటూ కూడా ఒక వాల్యూ ఇవ్వాలి అనేటట్టు చాలా వరకు కూడా pawan kalyan అయితే మాటి మాటికి కూడా ఢిల్లీకి పిలవడం, తనకి ఏది కావాలంటే అది కూడా వచ్చేటట్టు వెంటనే కూడా ఆయన మొన్న రెండు రోజులు ఢిల్లీ పర్యటనలో ఒక్క రోజులో ఏడుగురు మంత్రులు కలిశారు. ఏడుగురు మంత్రులు కూడా చూసుకుంటే ఆల్రెడీ అందరినీ కూడా నిధులు కోరడం, ఆల్రెడీ ఒకటి రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించి నిధులు కూడా విడుదల అవడం జరిగింది. ఇదే నేపథ్యంలోనే pawan kalyan గారు modi గారి ముందు మెయిన్గా ఒక కీలక విషయం కింద చూసుకుంటే nagababu గారిని సెంట్రల్ క్యాబినెట్లోకి అంటే కేంద్ర మంత్రిత్వ శాఖల్లోకి తీసుకునేటట్టు, మరి అది సహాయ శాఖ మంత్రి ప్రత్యేకించి ఆయనకి ఒక శాఖ కేటాయిస్తారనేది పక్కన పెడితే ఆయన కూడా ఒక కీలకమైన పోస్ట్ ఇస్తున్నట్టు చాలా వరకు కూడా వార్తలు అయితే గట్టిగా వస్తున్నాయి. అది కానీ నిజమైతే మాత్రం ఖచ్చితంగా జనసేన అనేది చాలా పటిష్టంగా ఉంది. అంటే కింద గ్రామ స్థాయి నుండి కూడా చూసుకుంటే పైన సెంట్రల్ లెవెల్లో ఎంపీ స్థాయి, కేంద్ర మంత్రి స్థాయి వరకు కూడా వెళ్ళింది. అది కేవలం pawan kalyan గారి వల్లేనన్నట్టు మనం అయితే చాలా బలంగా చెప్పుకోవచ్చు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉన్నది అనేది మనం పక్కన పెడితే ఈ కేంద్ర మంత్రి పదవి అనేది ఖచ్చితంగా రాజ్యసభ నామినేటెడ్ నుంచి కేంద్ర మంత్రిత్వ శాఖలోకి తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అది కూడా pawan kalyan గారి వల్లే ఖచ్చితంగా modi గారు pawan kalyan గారికి ఇస్తున్న విలువ అది కాబట్టి, వీళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం అది కాబట్టి ఖచ్చితంగా ఇది జరిగి తీరుద్ది అనేటట్టు.